Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి ఆంజనేయ స్వామి వారి పద్యం. ఆంజనేయ స్వామి వారు విశ్వామిత్రుని హతమార్చటానికి కోపంగా వెళుతూ పాడుతున్నటువంటి పద్యం అపరాధుల అకారణ కోపముని శపించి హింసించి హర్షించినావు అనే పద్యం. మిత్రుల, పద్యానికి రాగం శ్యామ నీలాంబరి. శ్యామ నీలాంబరి రాగం ఇది నలభై ఒకటవ మేళకర్త పావని రాగజన్యం శ్యామ నీలాంబరి. స రే గ మ ప ద ని స స ద ని ద మ గ రి స స రే గ మ ప ద ని స స ద ని ద మ గ రి స. ఈ శ్యామ నీలాంబరి రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా శుద్ధ గాంధారం, మా ప్రతిమధ్యమం, పా పంచమం, దా చతుశ్రుతి దైవతం, నీ కాకల నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణ క్రమం పై షడ్జమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం, చతుశ్రుతి దైవతం, ప్రతిమధ్యమం, శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది శ్యామ నీలాంబరి. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాలు ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి, ఆల్ బెల్ అని క్లిక్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఆంజనేయ స్వామి లక్ష్మణ భరత శత్రుఘ్నులను పడగొట్టి, అసలు దీనికి అంతకు ప్రథమ కారణం ఆ విశ్వామిత్రుడే కదా అని విశ్వామిత్రుడిని చంపటానికి ఆంజనేయ స్వామి అమితాగ్రహంతో బయలుదేరుతూ పాడుతున్నటువంటి పద్యం.
ఓరోరి అపాత్ర విశ్వామిత్ర, ఎందు పోయేదవు కాచుకొనుము. అపరాధుల అకారణ కోపముని, అపరాధుల అకారణ కోపముని శపించి హింసించి హర్షించినావు. అల హరిశ్చంద్ర రాజ్య స్త్రీలు హరించి చండాలు సేవలు నొసగినావు. మునిరాజు వై వశిష్ఠు తనూజుల నూర్వురను బల్మి చేతను దుమి తునిమినావు. కటిక వృత్తిని పూని కపిల గోపు శిరంబు దురితముంచక దురితమిల్చక నరికినావు. ఓడు నీ పొగరని చెడివారు లేక, ఓరి విశ్వామిత్ర, ఓడు నీ పొగరని చెడివారు లేక టింగురంగాయనుచు ఉప్పొంగినావు. తొలిన నచ్చిన కర్మతలు తలచుకొనుము, తొలిన నచ్చిన కర్మము తలచుకొనుము, నా గదా దండమున చచ్చినావు నేడు. ఆ ఆ ఆ ఆ ఆ ఏ అన్నిసార్లు కొడుతున్నావు?